వివేకానంద సేవా సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. పుంగనూరు టౌన్ తేరు వీధి నందు సుమారు నలభై సంవత్సరాలుగా వివేకానంద సేవా సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివేకానంద సేవా సంఘం సభ్యులు మరియు తేరు వీధి వ్యాపారస్తులు పాల్గొన్నారు.
गणेश महाराज की जय, बोलो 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 गणपति बाप्पा गणपति बाप्पा गणपति बाप्पा गणपति बाप्पा जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
గణేష్ మహారాజ్ కి. పుంగనూరు పట్టణంలో తేరు వీధిలో గత నలభై సంవత్సరాలుగా శ్రీ వివేకానంద సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణేష్ ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు మన పెద్దలైన గోవింద స్వామి మరియు పతిన్న ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించిన తేరు వీధి వ్యాపారస్తులందరికీ ముందుగా వివేకానంద సేవా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఏ కార్యంలో అయినా విఘ్నాలు తొలగించే వినాయకుని పండగని తేరు వీధిలో ప్రజలు ముస్లిం అనే భావం లేకుండా అందరూ కలిసిమెలిసిగా అంగిళ్ళ వాళ్ళందరూ కలిసి వ్యాపారస్తులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే రేపులే మన్నాడు అనగా ఆదివారం తొమ్మిది గంటలకు శ్రీ వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన లడ్డూ ఏలంపాట నిర్వహిస్తాం. అలాగే పదకొండు గంటలకు స్వామివారు అత్యంత వైభవంగా ఊరేగింపు నిర్వహిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
గత నలభై ఏళ్ళ సంవత్సరాలుగాను ఈ తేరు వీధి వివేకానంద సేవా సంఘం తరపున ప్రతి ఒక్కరికి పూల వ్యాపారస్తులు అందరికీ, ఈ వీధిలో ఉండే వ్యాపారస్తులు ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలుపుతూ, ఈ వినాయకుని నిమజ్జనము, ఈ అన్నదాన కార్యక్రమము ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి, యూత్ అందరూ కూడా మాతో కలిసి మెలిసి అందరూ కలిసి మాతో ఏకదీనిగా అందరూ పట్టు దీనితో చేస్తున్నారు కాబట్టి యూత్ మేము కలిసి బాగా చేస్తున్నాము. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాలని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై గణపతి బప్ప.